ఇక నేనే కుమ్మరి గురువన్ని.
గురువా, ఓ గురువా, గురువా.
ఎవ నాకు చెవులు రావు, చెవులు పాడువాడా రెండు నత్తలేవు.
కొంచెం కిందికని రాదు.
ఆ
మా వాడు మాకే శుద్ధి పట్టుకుంటున్నావా? మాకు ఎవ్వరు శుద్ధి పట్టిన అవసరం లేదు.
కట్టె పెడతారా?
నాకు రెండు చెవులు నత్తలేవు. మూడు వేల పింఛన్ అయితే వస్తుంది. మూడు వేల పింఛన్ వస్తేనే అన్న ముళ్ళ కడతానా.
ఏం చేస్తాను?
రోజుకు నైంటీ ఎత్తే పడుతున్నాయి.
అబ్బా, నువ్వు నైన్టీ వస్తే నీ పెన్ను కోటి ఎత్తుంది.
ఏమన్నా పెళ్ళం, నేను ముసల్తనానికి వచ్చిన నా పెళ్ళం పడుసుదే ఉన్నది. ఎందుకంటే నా పెళ్ళప్పుడు నా వయసే ముప్పై ఐదేళ్ళు, నా పెళ్ళమేమో పన్నెండేళ్ళది.
అబ్బా,
గట్ల చేసి గిట్ల చేసి ఈ సమ్మన్న గిట్ల గట్ల చేసిండు ఎందుకో తెలుస్తలేదు. ఇక నేను గుడిసె కాంచెల్లి ఏడికన్నా పోను పోయాము. నా గుడిసె చుట్టే తిరుగుతాండి సమ్మయ్య.
అబ్బా, ఎందుకో మరి?
జానని మీసాలు పెట్టుకొని జంపన్న తిరిగినట్టే తిరుగుతాండు. ఏమన్నా బిడ్డ పాడవాడ, నా బిడ్డ నా మాటినది. నా బిడ్డ కోయిలమ్మ. ఆ పోరి పాడు కానీ ఏడేళ్ళ పోరే కానీ పొద్దుకంగా పోతుంది, తెల్లారంగా వస్తాంది.
ఎటు పోతుంది, ఎటు పోతుంది?
ఎటువైనవే బుజ్జవా నేనంటే లంచ కొడుక, నేను టీవీ చూడవేన్ను అంటాండి అది. మరి ఏడున్నవే తెల్లని దాకా రాలే పొల్ల, ఏడున్నవే అంటే అన్నే ఉన్నా అన్నే తిన్నా అన్నే పన్నా అంటాను. ఆ పోరి పాడు కానీ ఏడబడితే అన్నే పంటది.
గసోన్ పోరిగా నువ్వు
ఇక నేను బిడ్డను బిడ్డను చూస్తే అంగీతం, అవ్వను చూస్తే గీ అంగీతం.
అవ్వదు.
అది ఏడేళ్ళ పోరే కానీ చెప్పుకుంటే వానం పోతుంది సమ్మన్న. మూడు వేయినాయి,
ఏంటి?
మూడు వేయినాయి పొల్లకు చెప్పుకుంటే మానం.
మూడు వేరే ఏం వేరే మూడు
చెప్పుల జతలరా
చెప్పుల జాతర. నేను వేరే అనుకుంటా అనుకోవట్టు.
అనుకుంటావు. ఎమడాలు తీర్థం తీసుకపోయినా భుజా భుజా మేము ఎమడాల రాజన్న దర్శనం చేసుకొని అత్తం భుజా మూల్యల కావాలి నువ్వు అని నేను అన్నా. మూల్యల కావాడి కాడ నేను ఉంచిపోతే ఓరిపాడు దుకాణంలో పూట పడ్డది.
ఎందుకు?
కొరక తినా తిండికే అవి ఆడో జాత వేయింది.
తిండికి ఒక్కటి పోయింది.
ఆడ వేయిందా అక్కంచెల్లంటే కొండగట్టుకు తీసుకపోయినా.
పోయింది.
కొండగట్టుకు తీసుకపోయి ముల్లెల కాడ బుజ్జావా బుజ్జావా యో కోతులు అత్తయ్య బిడ్డ కట్టె పట్టుకుని కూర్చో మీ అంజన్న దర్శనం చేసుకొని వస్తామని అటు పోయినా. ఈ పోరిపాడు కోతులంటే సంబరం దీనికి.
అదే కొద్ది ఎక్కువ ఉండే
ఇది రెండు అరటి పండ్లు పట్టుకొని కూర్చుని నాకు కోతులు ఉంటాయి.
ఉండే ఉండయి.
ఆ రెండు అరటి పండ్లు ఎగిరి దునికినాయి, ఆయనతో రెండు అరటి పండ్లు పట్టుకొని అవి చెట్టు మీద కురికినాయి. ఈ పొల్ల నాయ అరటి పండ్లు నాయి పండ్లు నాయి పండ్లు అనుకుంటా ఆ కోతులు ఎప్పుడు ఈ పోరికి ఈ ఆడో జాత వేయినాయి.
ఆడోటి పోయింది.
మేడారం తీసుకుపోయిన గద్దెల కాడికి ఆడి పోయినాక గద్దెల చుట్టూ తిరిగింది, బెల్లం ముద్దలు అందుకుంటాను వేయింది. ఆ మందిలో పడిపోయింది, ఆడో జాత పోగొట్టుకున్నా. చెప్పుకుంటే మానం పోతుంది.
చెప్పుల జాతర వేరే, మూడు వేరే అంటే పరిచయం కాబట్టి అందరు.
పొల్లకు మూడు వేయినాయి.
నేనేం చేస్తున్నా గట్టన్నా, నీతో ఎడుతున్నా, నా పెళ్ళంతో ఎడుతున్నా.
ఇక రాగానే ఉన్నది.
ఏంది నాన్న ఎంబడే పడ్డవి అలా? ఏమన్నా పెళ్ళం ఎటోపోయిందని నా బాధ నాకున్నది. నేను కులాన కుమ్మరోళ్ళం అయితే వాడు చేసుకుంటే బతికుంటే ఓ పోజీ
అలలలలలల.
అత్తంది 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 అత్తంది. ఎప్పుడు
అలలలలలలల.
అయ్యో అయ్యో అయ్యో
అంతే మరి, తగ్గేది లేదు, తగ్గేది లేదు.
ఇది నీ పెనవేనా?
ఏ ఏంద్రో
ఏంద్రా
ఇది పెన్నవేనా?
ఏమన్నా పెళ్ళం కాకపోతే ఎవరనుకున్నావురా?
అంటే నేను
దీన్ని ఏం చూసి ఏం చూసి చేసుకున్నావా?
అరే నా పెళ్ళం ఎట్లున్నదిరా, ఎట్లున్నది అది?
మరి గంగిపల్లి కాడ ఎరకలున్నట్టుంటది.
ఓసి ఎటుపోయినవే లంచ? నీ అవ్వ భయం లేదు నీకు.
ఏంద్రా
నీ అవ్వ బిడ్డను చూస్తే అంగీతం, నిన్ను చూస్తే అంగీతం. ఆ పోరు ఎటుపోయింది?
ఏంద్రా బాడుకావు,
ఏందే
ఏంద్రా బాడుకావు అంటన్నా
నా పెన్ నా పెళ్ళం అంటుంది కదా,
కాదన్నా.
ఏమంటుంది?
ఏందో నీ బాంచనం అంటుంది.
ఆయన చెమిటోడేనా?
మా మంది పెళ్ళం అసలు పెళ్ళం కాదు, నా పెళ్ళం దేవత అనుకోవాలి.
దేవత.
అది నన్ను మాట అన్నా కూడా బాధపడతా.
ఊకో ఊకో.
నీ అవ్వ
ఈ పంచ ఎటువైనా లంచ
లంచ అంటాడు కదరా, లంచ కొడుక.
సిగ్గున్నదా? కొద్దిగానైనా మానం ఉన్నదా? ఈ మనం కులాన కుమ్మరల్లం చేసుకుంటే బతుకుటోళ్ళం. ఒక్క గుంట భూమిలో గుడిసెత్తి నీ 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 అవ్వగారిచ్చిన పైసలతోటి గుంట కొంటి ఆ గుంటలు గుడిసెత్తి నీ గుంటల్నే నాలుగు సిక్కుడు చెట్లు పెడితే ఇక నీ గుంటల్నే సాదబాయిలో నువ్వు నీ పైసలతోటి గుంట కొనలేదా?
ఏ గుంటలు పెట్టావురా? అట్టనా?
ఆ గుంటల్నే చిక్కుడు చెట్టు పెట్టినా, ఆ గుంటల్నే నిమ్మ చెట్టు పెట్టినా, ఆ గుంటల్నే జామ చెట్టు పెట్టినా, ఆ గుంటల్నే బావి తోడినా, నీ గుంటల్నే బా బాత్రూమ్ కట్టినా.
అయ్యా అక్క గుంట లక్ష్మి, నీ గల్ల ఉన్న లక్ష్మి.
వేసుకుంటే బతికేటోళ్ళు లంచముండా నీకు బుద్ధి ఉన్నదా? ఆ కొండలో మబ్బత్తాంది, తెప్పలో తెలిపోతుంది, దబ్బన వాన వరపో వానను అందుకొని కొట్టినాక చెరువు కుంటలు నిన్నాక మన మట్టి దొరుకుతాదే.
అవు
ఏంద్రా చెయ్యరా, కుండలు చెయ్యరా, చెయ్యరా.
ఏ ఏమంటున్నావు?
ఏం లేదు బాంచను, నేనేమంటున్నా బాంచను, నేను ఏమంటున్నా బాంచను, నిన్ను నేను ఏమంటున్నా బాంచను.
ఏందే లంజముండా?
నీ
నేను చెప్తే నా వల్ల లంజంట, నా వల్ల లంజంట,
పోనీ అందులో
నా వల్ల రాముడు రామన్న రాఘవ రామ రామ నిన్ను నేను బతకనియనే రామ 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 రామ. నేను బతకనియనే రామ రామ. లంజముండ నీకేమన్నా బుద్ధి ఉన్నదా?
ఎవరు అనుకున్నావు నన్ను?
వావలారా వావలారా ఓ అల్వాపూర్ ఊరోళ్ళారా, అందరం పోయి బాయిల పడదాం పారి, అందరం పోయి బాయిల పడదాం పారి. నేనేం చేసినా నీ బాధ్యత? నా మొగడు నన్ను కొట్టి చంపుతాడు. వామో బావలకు బాధలే, నీ మొగలు పడితే నేను అట్లా వస్తాను. నా మొగడు నేనేమన్నా నీ అవ్వాలి అది అనలేదురా, నల్లవక బాడుకావు. నేనేమన్నారా నిన్ను? నేను బాడుకోనన్నా కాదురా నిన్ను బాడుకావు.
ఆగు లంజ. నా అవ్వలంజ అంటావు, నీ అవ్వలంజ, నీ చిన్న వలంజ, నీ పెద్ద వలంజ, నీ అక్కలంజ, నీ చెల్లెలంజ, నా వల్లంజ అంటావు లంజ.
అయ్యో నాయ్యా,
ఓసే
ఏంది నీకు పోసినా, నీ అయ్యకు పోసినా, నీ అవ్వకు పోసినా, నీ అన్నదమ్ములకు పోసినా, నన్ను పోసంటివేంద్రా? నన్ను పోసంటానేంద్రా? ఓ ప్రేమకు మంచిగా పిలుచుకోవాలి. పిల్లానికి అట్లా పోసి అంటారా నీ బాడుకావు?
ఓసే
ఏందిరా
చూడు, గింత కోపానికి వచ్చి గింత కొట్టినా మళ్ళీ ఆఖరికి వచ్చా ఏంది నీ బాంచనం అయ్యా నువ్వు దేవుని వాంటాంది. ఎరా
ఏంది ఏంది అయ్యా
ఎరా నా పిల్ల
అయ్యో
ఊకోవే
నాకేం బాధరా నేను ఏడవస్తానికి? నేను ఏడుతాను రా, నేను ఏడుతాను.
ఊకో.
నా మొగుడు వచ్చిండా? ఆ చెప్పుర్రి. ఇగో ఆడోళ్ళకు ఉపాయం ఉండాలి నువ్వురా. భర్త శైలి ఏవట్టుడితో ఓ ఓ ఓ అని మొత్తుకుందాం అనుకో, పోరినంత కొట్టి సంసారం నాలుగింట్లో ఉరికొస్తుంది. అదే ఏంది ఏందే పిల్లవంటే ఏంద్రా బాడకం అంటే ఈ పని వాడు చంపుతారు కదా. కానీ నేను అటువంటి దాన్ని కాదు. ఏందిరా
అవో ఏమో చెప్తుంది నా పిల్లం. ఈ చెవులు పాడబడి చెవులు రావా అది అనేది నాకు ఒక్కటి అర్థం కాదా?
నేనేం చేయాలి? మా మంగళారతి పట్టింది, నా సంసారం నాశనం చేసి. ఇక పోసమ్మంత పొడిగైంది, ఎల్లమ్మంత వెళ్ళింది నా మంగళారతి. నేను అప్పుడు అన్న, అద్దు ఆడిబిడ్డ నువ్వు మంగళారతి పట్టద్దు, గా టారసుమల కూర్చుంటే కొద్ది వెనక పోయి కూర్చో ఆడిబిడ్డ, అద్దు ఆడిబిడ్డ అని నేను అంటే, నేను ఆడిబిడ్డని కాదా అన్నది. నడి నెత్తి మీద మంగళారతి ఎత్తేసింది. అయ్యో ఈయన ఎత్తేసింది. ఇగో ఏమన్నా అంటే మీసాలు దూతాడు. ఏమ ఈయనకు ఈతకాళ్ళు కాడికి పోతే ఇక పీస్ అవసరం లేదు, ఈయన కిందికి అంటాడు నవ్వుతాడు.
ఓసే ఓసే అబ్బాయి నిన్ను ఊరికేనన్నా వదినే,
ఏందిరా నాయ్యా,
నువ్వంటే నాకిష్టం,
నీ లవ్ అంటే నాకు ఇష్టం,
నా మనసంతా నువ్వే.
నీ ఒళ్ళంతా కొవ్వే. నీ ముఖం మీద ఉంచుతారా?
ఓసి
నేనేమన్నా
రా.
ఏవా రా, అయ్యో ఇట్లనే అనుకుంటారు. మరి మీ ఇంట్లో పోయి మేము మేము గట్లనే వస్తానమా? మరి ఎందుకు కొడతావు పోరిని ఉరికించకుండా కొడతాను అని ఒక్కనే సంగతి అన్నట్లేదు.
కులాన కుమ్మరోళ్ళ మనము, చేసుకుంటే బతికేటోళ్ళ మనము.
ఆ ఆ
గౌండోళ్ళేమో పోద్దాడి కుండలు కావన్నా అంటారు, లొట్లు కావాలంటారు, బిందులు కావన్నా అంటారు.
ఆ
ఇక గొల్ల కురు వాళ్ళకేమో బోనాలకు, మల్లన్న దేవునికి బోనాలకు కుండలు కావన్నా వస్తారు. ఎంతో మందికి ఎన్నో అవసరాలు ఉంటాయి మన కుమ్మరోళ్ళ ఇంటికాడ.
ఆ
ఆ కుండలు చేసుకునేటోళ్ళ మనం. మరి మట్టి అయితే లేదు, అవి అంతా ఓ ఇంత సగం బండి అంత మట్టి ఉంటే అంతా కలిపిన ముద్దలు చేసిన ఆడ పెట్టిన. చెప్పను నువ్వు ఆ ముద్దలు అంది, నేను కుండలు చేస్తా, సార మీద కుండలు చేసి ఇక చేసుడు అయిపోయినాక మనం చెప్పను పోదాం మట్టి చేద్దాం చెర్ర పోయి.
ఆ
చేయవయ్యా, చెయ్యి, చెయ్యరా చెయ్యరా.
ఏందే ఏందే కొంచెం నీ నీ పని మొదలు పెట్టు, నీ కాళ్ళు మొక్కుతా, నువ్వు దేవుని వంటాంది.
నీ పెన అంటే పెన పో.
ఇక అంది అంది మనం మనం లొల్లి పెట్టుకోవద్దు, ఎందుకంటే మనం లొల్లి పెట్టుకుంటే అల్పాపురోళ్ళు అందరూ నవ్వుతారు కిచ్చ కిచ్చ.
వాళ్ళు కొంచెం మనం
అద్దు.
నువ్వు చెయ్యి.
ఆ తురుపు వనలచ్చే పోసాని ఓ పోసాని, పెంకలన్నీ దడతాయేమో పోసాని ఓ పోసాని.
తూర్పు వాళ్ళచ్చే పోతాని ఓ పోతాని, పోతాని ఓ పోతాని,
ఇక తూరుపు వనలచ్చే పోసాని ఓ పోసాని, పెంకలన్నీ దడతాయేమో పోసాని ఓ పోసాని.
తూర్పు వాళ్ళచ్చే పోతాని ఓ పోతాని, ఓ పోతాని ఓ పోతాని,
నువ్వు తీయరాదే తీయరాదే పోసాని ఓ పోసాని, తీసి ఇంట్లో పెట్టరాదే పోసాని ఓ లంజ పోసి.
ఏ తీయరా తీయరాదే పోతాని ఓ పోతాని, ఇది ఇంట పెట్టరాదే పోతాని ఓ పోతాని,
నేను తీయబోర తీయబోరా గురువయ్యో నా గుండయ్యా, తీసి ఇంట్లో పెట్టుకోరా బాడుకావు ఓ బద్మాసి.
తీయబోరా తీయబోరా గురువయ్యా రా గుండయ్యా, ఇది ఇంట పెట్టుకోరా గురువయ్యా రా వాడుకావు,
లంజ పోసి అంటే తీయబోర తీయబోరా గురువయ్యో నా గుండయ్యా, తీసి ఇంట్లో పెట్టుకోరా బాడుకావు ఓ బద్మాసి.
తీయబోరా తీయబోరా గురువయ్యా రా గుండయ్యా, ఇది ఇంట పెట్టుకోరా పడకావు బంధువాసి.
నా పెళ్ళానికి ఎగిరం ఎక్కువ పని తక్కువ,
ఆ
దవడ దవడ రుకుతుంది, అందరం కన్నెనక చీరేస్తుంది. నా పెళ్ళం అంటుంది కదా, మా అబ్బేం వత్తలేదు, వానేం రాదు, నువ్వైతే కానీ నువ్వైతే మొదలు పెట్టు, నువ్వైతే కానీ నువ్వైతే చేయని బాంచను, నువ్వు కొండగట్టు అంజన్నవేని బాంచను అంటుంది. ఆ పనివాడి వాళ్ళచ్చే పోసాని ఓ పోసాని, పెంకలన్నీ దత్తయేమో పోసాని ఓ పోసాని.
పనివాడు వాళ్ళదే పోతాని పోసాని పెకలన్న కడితే ఓ పోసాని ఓ పోసాని.
నువ్వు తీయరాదే తీయరాదే పోసాని ఓ పోసాని, నువ్వు తీసి ఇంట్లో పెట్టరాదే పోసాని ఓ లంజ పోసిడి.
అరే వా,
తీయరా తీయరాదే పోసాని ఓ పోసాని, తీసింటే పెట్టరాదే పోసాని ఓ పోసాని.
నేను తీయబోరా తీయబోరా గురువయ్యో నా గుండయ్యా, తీసి ఇంట్లో పెట్టుకోరా బాడుకావు ఓ బద్మాసి.
తీయబర తీయబరా గురువయ్యా రాకుండయ్యా, తీసింటే పెట్టుకోరా పడతావు ఓ పద్మాసి.
అగ్గేది లేదు, వెనక వచ్చే సమస్య లేదు.
వీళ్ళంతా పాడుపడ తిడుతుందా సాపిస్తుందా నాకైతే తినత్తలేదు.
ఆ
ఇక దాని జోలి పోతే పన్నగాడిని లేపి తన్ని ఇచ్చుకున్నట్టే.
ఆ
వీళ్ళంతా
ఏయ్.
ఏందే?
ఇవి అన్నీ కొడితే పది కుండలు కాలే. ఓ మా భర్తని కాదే ఊరిని అవ్వ చెప్పను పోవాలి మనం, చెప్పను పోయి మట్టి చేద్దాం పన్నాడు.
ఇక పోదాంపా. మరి మన బండి తయారు చేసినావా?
మన మనకున్నది బండి ఉన్నది, ఓ దున్నపోతున్నదో బర్రె ఉన్నది.
ఆగు మరి నేను
ఆ బర్రె పాడుగాను నీ అవ్వయ్య నీ అవ్వగారు కొట్టినారు నా బర్రె ఏడళ్ళ బట్టి కడతలేదు ఇంతలేదు.
దున్నా.
ఇది ఎక్కడికి వస్తే ఎట్లే అని చెప్పి ఇంత బండికే మెతిపిన బండికే మెతిపిన ఇక జమ్మికుంటాం అట్లా దున్నపోతును కొనుక్కొచ్చిన దాన్ని బండికే మెతిపిన. ఆ దున్నపోతు పాడు కానీ బర్రె కనబడితే అంటాను. నీ అవ్వ నాకు భలే సాత తయారైంది నాకు.
ఆ
నిన్ను చూస్తే అంగీతం, బిడ్డను చూస్తే అంగీతం, నా వ్యవసాయం చూస్తే అంగీతం.
ఆ
ఇక బండి కట్టిన కావాలి.
ఆగు, ఇక్కడ గోసి పెట్టిందాన్నే కావాలి. నేను అట్టిగా వస్తానా?
ఇది పోతు, ఇది బర్రె.
ఆహా.
ఈ బర్రె పక్క బర్రె చిన్నది కాదు. ఇగో ఇది దున్నపోత వస్తుంది. ఈ బర్రెను చూస్తే దున్నపోతు అంటది. ఓసి బండి కడతాను అన్నాడు.
ఏంద్రా కట్టు. ఆగు, నేను బండి ఎక్కాలి. ఆగు ఆగు.
ఓసి గడ్డపార పెట్టినా, తట్ట పెట్టినా, పార పెట్టినా, ఇక చెప్పన బండి ఎక్కు చెప్పన పోదాం.
పెట్టినావా? ఎక్కన్నా? ఎక్కుతానా? అలా ఓ ఓ
ఓ లంచ నీ అబ్బా ఏ వెనక తురికిన ముందట్లేసింది కాదే.
అయ్యా లేచింది,
ఏంటిది
అరే నీ లావకలేసింది బండి వాళ్ళ, అరే లావకలేసిందే.
నో నో లేవు లేచింది.
లేవకలేసిందా?
అరే నీ అవ్వ
కొంచెం జరుగు.
కొంచెం ముందర జరగన్నా.
ముందర ముందర
అలా ఈ నోగలు గీత కూడా వస్తాయి అక్కడ.
అయ్యా నువ్వులు పెద్ద ఉన్నాయి.
ఏమన్నా అని బండి కట్టుకొని వాళ్ళు ఇద్దరాలు మొగలు ఆ బండి మీద కూర్చొని ఆగో ఎర్రగుంట్లకు పోయి మట్టి తెస్తామా అని డొల్లో డొల్లో డొల్ల బాండన్న డొల్లాల కాని మా బండు డొల్లాల కాని మా బండు
ఏ డొల్లా డొల్లా డొల్ల డొల్లోనే దానిమ్మ పండులో ఎల్లన్న, డొల్లోనే దానిమ్మ పండులో ఎల్లన్న.
ఎల్లన్న
నిమ్మ పండులో ఎల్లన్న, నిమ్మ పండులో ఎల్లన్న,
ఎల్లన్న
డొల్లో డొల్లో డొల్ల బండెల్లన్న, డొల్లోనే దానిమ్మ పండులో ఎల్లన్న, డొల్లోనే దానిమ్మ పండులో ఎల్లన్న.
ఆడుగొట్ట ఇడుగొట్టెల్లన్న మొల్ల కాది.
నాకోసి ఊసిపాయరో ఎల్లన్న, నాకోసి ఊసిపాయరో ఎల్లన్న,
డొల్లో డొల్లో డొల్ల బండెల్లన్న, డొల్లోనే దానిమ్మ పండులో ఎల్లన్న, డొల్లోనే దానిమ్మ పండులో ఎల్లన్న.
అత్తగారు అది బెగపేటెల్లన్న, ఉండేది మాది ఇందుర్తి ఎల్లన్న, ఉండేది మాది.
ఇందుర్తి ఎల్లన్న.
డొల్లో డొల్లో డొల్ల బండెల్లన్న, డొల్లోనే దానిమ్మ పండులో ఎల్లన్న, డొల్లోనే దానిమ్మ పండులో ఎల్లన్న.
బండి మీద వాళ్ళు రాను రాను ఎర్రగుంట కాడికి వచ్చిరి.
ఆ
ఓ బండి ఏయ్ పోసి ఈ బండి దిగు చెప్పనా?
ఏంది ఏంద్రా?
అరే దున్నపోతే ఆగుతలేదే, దిగు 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 దిగు.
దిగన్నా దిగన్నా.
పోసి ఇగో అది గడపర తట్ట తీసాడు పెట్టు.
ఎందుకు
ఈ బర్రెను దున్నపోతును ఇడిచి దూరం కట్టేస్తా.
దూరం కట్టే నువ్వు పనిగాళ్ళు
ఓ దాహో ఈ బర్రె పాడ, ఈ బర్రె మొన్నటి సంద దొరుకుతుంది, సూదేయించాలి. ఓ ఇక బర్రెని తీసిన తుమ్మ తుమ్మ చెట్టు కట్టేసిన ఈ దున్నపోతు చిన్నది కాదు. ఈ దున్నపోతుని తీసి తుంగ కట్టేసిన, బర్రెనేమో తుమ్మ చెట్టు కట్టేసిన, బర్రె దున్నపోతుని తీసి తుంగ కట్టేసిన.
ఆ.
ఇక మా పని మేం చేస్తాము?
ఎడగట్టేసినావు?
ఏందే
ఏ ఏ బర్రె నున్ను దున్నపోతుని ఎడగట్టేసినావు?
బర్రె బాగా పలిచింది, తుమ్మ చెట్టు కట్టేసిన పై ఏ గుంజి కట్టేసిన, మెసలకుంట కట్టిన, తుంగ తుంగ కట్టిన తుంగకు
కచ్చి కట్టినావా? మరి దున్నపోతుని దున్నపోతుని ఇగో ఈడ మొగోడంచే గా దున్నపోతు ఆగుతుందా? దున్నపోతుంది తీసేసినావు, తుంగ కట్టేసినట్టు బర్రె బాగా బలిసిందని తుమ్మ చెట్టు నాకు
నేను తెలివి కల్లాన్ని.
అయ్యా తెలివి కల్లోడు.
తెలియదా తెలివి కల్లోనివి.
పోసి
ఏంద్రా
పోసి ఇరా
ఏంద్రా ఆలలేదు పాలలేదా నలవ ఏ
ఇరా ఒక ముద్దియవా?
నీ సోక్క గిప్పుడా నీ సోక్కు గడ తుమ్మ మొద్దున్నది ఆడ ముద్దించుకోపో.
దాని ముసలి ముసలిదానికి వచ్చిన నీ ముద్ద అంటారు.
పోసి
అంటే ముసల్తనానికంటే దశ పెళ్ళ మొగలం కాదా?
ముసల్తానానికి అయితే ముద్దద్దా?
ఆయనకి ఏమేరక
వయసుకేం సంబంధం, మనసులో వాళ్ళకి.
కాదా?
బుజ్జి
మనం మనం మంచిగుంటే ఓరు ఓరు అయ్యా ఇగో కొంచెం మంచిగా బతికిర్రు అనుకో, ఒకవేళ పది రూపాయలు ఖర్చు పెట్టకుండా ఆ పైస ఈ పైస సంపాదించుకొని మంచి బంగ్లా కట్టుకుంటే ఏమంటారు? ఆదేమన్నా రూపాయి ఖర్చు పెడుతుందా, వాడేమన్నా రూపాయి ఖర్చు పెడతాడా, దండి పీసుకొని ఇక పెరగాలంటే పెరగరని అట్లా అంటారు. దబ్బన ఏదో లేకిడో బతుకో, లేకపోతే అడక తినే బతుకో, ఏవో పది రూపాయలు లేకో బతికినా అనుకో, పెళ్ళని దావుడైనా మొగడు దావుడైనా ఏడుంటుంది సంసారం అంటాడు. ఆ లోకంతోనే లోట లోట అట్లా వెనక ఏ మొత్తం తీసి పారేసిన మొన్న.
అది బంపర్లో ఇల్లు లేవు, ఇల్లు కప్పు చిన్నగా.
పోసి.
నేను గడ్డపార పట్టి చెప్పను మట్టి తాగుతా, నువ్వు కొంట పోయి చెప్ప చెప్పని ఎత్తుకపోయి ఆ బండి నింపు, మనం మబ్బు రాకముందే ఇల్లు చేరాలి అనుకొని వాన చంపితే
ఇంకేదావు నింపుతా. నువ్వు తౌరా
తౌరా చెప్పందావు నీ పంచను అంటే అంది. ఆరామో రాఘవ రామ, ఆరామో రాఘవ రామ, గడపారా తను వచ్చినాడు, మట్టి కూడా తవ్వుతున్నాడేమో, మట్టి కూడా తవ్వుతున్నాడేమో, కుమ్మారి పోసాని చూడు తట నిండా మట్టి
దీవెన దీవెనట్టే. ఓనిలా నీలా వెన్నెల
అంటే
ఎత్తుకొని ఆ బండే వస్తనే ఉన్నది.
బండి లోపల పోతా ఉన్నది.
ఇక కుమ్మారి గురువయ్యనేమో ఇక మట్టి కూడా తవ్వుతున్నాడేమో.
ఈ గడ్డపార సలగుడు ఎటత్తందిరా గడ్డపార
కూడా బండ మీద మనం అంటే జారుతుంది అటు వస్తుంది, కొద్ది దూరం ఉంటే ఇక రామ రాఘవ రామ మట్టి కూడా తవ్వుతున్నాడేమో కుమ్మారి పోసి
ఎటత్తందిరా ఉంగురా. ఏంద్రా
ఊరినేమో ఇంకా నా ఇంకో పది ఈ పత్తట్టలు కొడితే బండి నిండుతుంది కాదా?
మోసి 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 వచ్చిన
ఏమో
లేవట్లే
ఏంద్రా
సగం బండి దింపినావు, ఇంకో పది తట్టలంతా వచ్చే చెప్పను పోదు కాబట్టుకొని లప్పుకొని కూర్చుంటే ఏం పుట్టిందే?
నేను మంచిగా లేను.
నిన్న కొడుతుంది మొన్న
ఏంది?
నిన్న కొడితే మొన్న కొడితే నేను మంచిగా లేనయ్యా.
గట్టిగాను గట్టిగాను. ఏడిదే
నాకు సలిరే బుల్రే సల్లంగా జ్వరం, ఇక మంచిగా లేను.
అయ్యో ఏమైందే?
మంచిగా లేనంటే మంచిగా లేనురా, జ్వరం వచ్చిందిరా.
మంచి లేనురా. నీ సంసారం నీ సంసారం ఆగమవుతాను.
ఎవరు నువ్వు ఏం మనిషి పెట్టేట మనిషివే?
ఏం పెను
ఎవరు నువ్వు ఏం పెళ్ళాను? నేనేం మొగని మంచిగా అంటే ఇంటికాడ చెప్పద్దే. ఎవరు ఇక్కడ దాకా వచ్చి సగం బండి నింపుతుంది, ఇంకో పత్తట్లు అంతా పోతే మళ్ళీ ఇంటికి పోయేటోళ్ళం. ఆ మట్టి కొంట పోతే కుండలు చేస్తాం, చిప్పలు చేస్తాం, కడుముద్దలు చేస్తాం, దేవుని మొక్కు కాడికి పోతాయి, బోన కుండలు పోతాయి, ఆ జ్యోతులు చేస్తే కుండ పోయి దీపావళి పండుగ అప్పుడు పెట్టుకుంటారు లంచముండా. నువ్వు మంచిగా లేని లంచం ఇంటికాడ చెప్పొద్దా?
ఓ అది రోజు పాడుకావు. అట్లా
చూడు.
అది కాదురా,
కాదురా, మంచిగా లేనంటే నిన్న కొడితే మొన్న కొడితే కొట్టి కొట్టి నా ఈ పంత పుండు అయినట్టు నాకు సలిరై పులి బులిరై సల్లంగా జ్వరం వచ్చింది.
జ్వరం వచ్చిందిరా. ఆయ్ ఆయ్
హాయిరా.
హాయ్ హాయ్.
జ్వరం వచ్చిందా? నేనేందో అనుకున్నా, నాకు నేను చూస్తా తాగిచి.
చూడు
అయ్యా ఎడికెళ్ళ చూస్తాను.
ఎవని పేరంత సల్లగానే ఉన్నది కాదే.
నువ్వు ఏం బట్టి చూస్తావు?
నా చేయి సంకల పెట్టుకుని
నా చేయేమో సంకల పెట్టుకొని నీదేమో చేయి పట్టుకొని చూస్తుంది, చల్లగా ఉండేది తెలియదా?
నీ
గిట్టెట్లా తెలుస్తుందటవా?
మరి గట్ట
ఈ కరెంటు ఎక్కడ పుట్టిందే?
రామగుండంలా
రాంగుండంలో ఎత్తే వల్బాపూర్లో వెలుగుతలేవా బుగ్గలన్నీ?
అంటే అక్కడ స్విచ్ ఎత్తి ఇక్కడ వెలుగుతుందని ఇప్పుడు నా చేయిని తీసి నీ సంకల పెట్టుకొని నీ చే నీ పాడు వాడు నువ్వు రెండు రోజులు అయితే తాను చేయక గబ్బు వాసన వస్తుంది.
అంత మట్టి మట్టి.
మనం కుమ్మరోళ్ళమేనా అసలు వస్తుందా?
మరి
వచ్చి ఇక నువ్వు జరసేపు ఎత్తు, నేను జరసేపు. ఇప్పుడు ఏంది మరి ఏంది?
ఇక గట్ల కాదు, ఈ ఒక్క మాట. ఇక నాకు కొంచెం జ్వరం వచ్చింది కదా, ఆయ ఆయ వచ్చింది కదా, కాబట్టి ఇక నాకు సాధన అయితే లేదు. కొంచెం సేపు నువ్వెత్తు, ఇప్పుడు నేను తాగుతా.
తాగుతావా? గడ్డపార పట్టి తాగుతావా?
దీనికి దగ్గర వచ్చింది కాలము నాయనా. ఇదే
చూడు, నా పెళ్ళం కాపాడుకోవాలి. ఒక్కొక్కరు ఉంటారు తాగుబోతు ఘాటు కొడుకులు. పెళ్ళాన్ని చూస్తే అసలే ఓర్వరు, తాగత్తారు, ఇంటికాడ లొల్లి తయారు చేస్తారు. నా పెళ్ళం అంటే నాకు ఎంత ప్రేమ చూడు, ప్రేమ ప్రేమ.
ఏ ఘోరంగా.
ఈయన ముద్దించుకుంటూ పాడు వాడ తట్టడం బారేస్తాడు. ఏం ముద్దించుకోవాలి? తాగుతా.